హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రుచికరమైన kushka చేసుకున్నాం అనమాట. ముందుగా ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని పాత్రను పెట్టుకోవాలన్నమాట. పాత్రను పెట్టుకున్నాక తగినంత నూనెను పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం బిర్యానీ ఆకులు వేసుకోవాలి. రెండు రెండు ఏలకలు, చెక్క, లవంగాలు, ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు బాగా చిట్లిన తర్వాత ఎర్రగడ్డ ఎర్రగడ్డలను కూడా వేసేసుకుంటున్నాం. సన్నగా తరిగిన ఎర్రగడ్డలను కూడా వేసేసుకుంటున్నాం. ఎర్రగడ్డలని సన్నగా తరుముకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతుంది. మనం ఈ ఎర్రగడ్డలని కొంతమంది అయితే పచ్చా కచ్చాగా వేగించి అట్టే రైస్ వేస్ వాటర్ పోయేస్తారు. అలా కాకుండా ఎర్రగడ్డలని చాలా బాగా వేయించుకోవాలి. గోల్డిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి అన్నమాట. ఎర్రగడ్డలు ఎంత బాగా వేగితే మసాలా అంత బాగా వస్తుందండి. చూడండి, ఇంకా కొద్దిగా వేగాలన్నమాట. ఎర్రగడ్డలు ఇలా వేగిన తర్వాత చూడండి ఎంత గోల్డిష్ కలర్గా వచ్చింది. ఇప్పుడు మన ఎర్రగడ్డలు వేగిపోయింది. వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం పచ్చి వాసన వెళ్ళేదాకా బాగా వేయించుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా అందులో మెల్ట్ అయిపోవాలి. చూడండి, మసాలా ఎంత బాగా వేగితే అంత బాగా వస్తుందన్నమాట మన kushka. మసాలా లేగాక మనం తరిగి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకుందాం. టమాటాలతో పాటు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోవడం ఎందుకురా అంటే మన మసాలాలు కొంచెం తొందరగా వేగుతాయన్నమాట. మసాలాకి కూడా ఉప్పు బాగా పడుతుంది. టమాటాలే టమాటాలు బాగా వేగుతున్నప్పుడు మనం కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
టమాటా ఇంకా కొద్దిగా వేగాలన్నమాట. టమాటా బాగా కరిగ కరి మసాలాలో కరిగిపోవాలి, అలా వేయించుకోవాలి. చూడండి, టమాటా అయితే టమాటా కూడా బాగా వేగిపోయింది. ఆ కలర్ చూడండి ఎంత బాగా ఉంది మసాలా. ఓకే, మసాలా కూడా బాగా వేగిపోయింది అన్నమాట. ఇప్పుడు మనం ఈ మసాలాకి మనకి కారానికి తగినట్టుగా మిరప్పొడి కూడా వేయించుకో వేసుకోవాలి. నేను నేను కారం కొంచెం ఎక్కువ తింటానండి. ఓకే, మిరప్పొడి వేసుకున్నాం. ఇంకా ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నాం అన్నమాట. మిరప్పొడి ధనియాల పొడి కూడా బాగా వేసుకునేసి వేయించుకునేసాము. మనకి ఆ రైస్లో పుల్ల పుల్లగా లైట్గా రావాలంటే ఒక నిమ్మకాయ వేసుకుంటే కూడా, నిమ్మకాయ రసం పిండుకుంటే చాలా బాగుంటుందండి. ఆ కలర్ చూడండి, మసాలా ఎంత చక్కగా ఉంది, చూస్తుంటేనే సూపర్గా ఉంది కదా. ఇంకా మనం ఎసురు నీళ్ళు కూడా పోసుకునేద్దాం. రైస్ ఎంతైతే తీసుకుంటామో దానికి వన్ is to two పోసుకున్నానండి నేనైతే. చాలామంది వన్ is ఒకటికి ఒకటి ముక్కాలు పోస్తారు, కానీ నేను ఒకటికి రెండు పోసుకుంటాను. నాకు రైస్ చాలా మెత్తగా ఉంటే బాగుంటుంది తినడానికి. ఇంకా వాటర్కి ఎసురు వచ్చేదానికి పెట్టేస్తాం అన్నమాట. వాటర్ కూడా ఎసురు బాగా వచ్చేసింది, బాయిల్ అవుతుంది వాటరు. నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేస్తున్నాం ఇప్పుడు. రైస్ని వన్ అవర్ బిఫోరే నానబెట్టేసుకుంటే బాగుంటు బాగా వస్తుందండి. హై ఫ్లేమ్లో రైస్ని వేసేసి బాగా ఉడికించుకున్న తర్వాత చూడండి, మన కుష్కా రెడీ. దమ్ముకు పెట్టేసామండి. దమ్ముకు పెట్టిన ఒక టెన్ మినిట్స్ తర్వాత కుష్కా రెడీ అయిపోయింది. ఓకే, సరే అండి. ఫస్ట్ టైం వాయిస్ ఇస్తున్నాను, మిస్టేక్ ఉంటే క్షమించండి.